హాయ్ అండి, అందరికీ నమస్కారం. సరుకు bale చేయడానికి ఆటోనగర్ పంపించానని చెప్పాను కదండి. ఇలాగా ఈ బేల్స్ అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ పంపిస్తాం అనమాట అండి. అక్కడ టైల్స్ అవి తయారు చేయడానికి వాళ్ళు దీన్ని వాడుతున్నారు. అంటే రీసైక్లింగ్ చేస్తారండి. చేసి దాంతో ఒక మౌల్డ్స్ తయారు చేస్తున్నారు, టైల్స్ కానీ రూఫ్స్ కానీ అలాగా. ఆ బ్రిక్స్ కూడా తయారు చేస్తున్నారు. అక్కడికి పంపిస్తాం అనమాట అండి మనం ఈ bale కింద రెడీ అయిపోయిన తర్వాత. ఆటోనగర్లో 2 రోజుల్లో అయిపోతుంది బేలింగ్ అన్నారండి. అందు గురించి చూడడానికి వెళ్ళాను. ఈ మిషన్స్లో వేసి ప్రెస్ చేస్తున్నారండి గట్టిగా. అంటే ఒక్కొక్కటి 300 కేజీలు, 250 నుంచి 300 కేజీలు bale కింద రెడీ అయిపోతుందండి. అంటే ఒక 10 బస్తాల్లో ఉన్నది ఒక bale కింద తయారైపోతుంది అనమాట. అందుకే అప్పుడు ఎక్కువ టన్నులు మనం పంపించగలమండి హైదరాబాదు. ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది. ఈ మిషనే మనం కొనడానికి మేనేజ్ చేయడానికి కష్టమని ఇంకా నేను మానేశానండి. అందు గురించి ఈ ఒక్కసారికి ఇక్కడికి పంపించాను. ఆయన రిక్వెస్ట్ చేస్తే ఒప్పుకున్నారు. బయట వాళ్ళు అలాగా bale చేయడానికి కూడా వాళ్ళు ఒప్పుకోరంటండి. వాళ్ళ పని వాళ్ళకే సరిపోద్దంట. మనం రిక్వెస్ట్ చేయడం వల్ల ఒప్పుకున్నారు. ఇదిగోండి, మన బస్తాలు బయట వేస్తే వాటిని లోపల తెచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ ఈ బుట్టల్లోకి ఇలా తీసుకుని ఇలా వేస్తున్నారు. చాలా శ్రమతో కూడుకున్నదండి అసలు ప్లాస్టిక్. మనం ఒక కవరు అంటే ఇక్కడ ఈ యూనిట్లో అసలు రకరకాల ప్లాస్టిక్స్ రీసైక్లింగ్ పంపించడానికి సెపరేట్ చేస్తున్నారండి. అంటే ఆ ప్లాస్టిక్స్కి అయితే మనీ ఇస్తారు. ఈ ప్లాస్టిక్ కవర్లు అయితే ఒక్కటి కూడా లేదండి అక్కడ. అంటే ఎల్డీ కవర్ ఒకటి మాత్రమే మంచి ప్రైస్ వస్తుందంటండి. మిగిలిన కవర్లు ఏవి కూడా అక్కడ లేవు. కానీ మనకి కవర్లు చాలా ఎక్కువ వస్తాయి. ఎవరు ఏరి తీసుకురారండి. ఎందుకంటే వీళ్ళెవరు కూడా దాని మీద వ్యాపారం జరగదని తీసుకోరు కాబట్టి. మన కవర్లు చూసి అక్కడ వర్కర్స్ ఆశ్చర్యపోతున్నారండి. కవర్లన్నీ ఎక్కడ దాచారండి బాబు, ఎక్కడ కలెక్ట్ చేశారంటున్నారు. ఇదిగోనండి, ఇక్కడ బయట మనకి బస్తాలు తెచ్చి అప్పుడు ఇక్కడ పాడేస్తే అక్కడి నుంచి మళ్ళీ తీసుకొచ్చి అక్కడి వరకు మోసుకెళ్ళడం అంటే తెలియని ఖర్చు అండి. అసలు పనోళ్ళకి కూడా చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇలాగ లోడ్ చేయడానికి, ఒక చోట నుంచి ఇంకో చోటకి ఆ బస్తాను మోయడానికి, వీటికే తెలియని ఖర్చు చాలా అయిపోద్దండి. మీకు చెప్తానండి, లాస్ట్కి రీసైక్లింగ్కి వెళ్ళేటప్పటికి మనకి ఎంత ఖర్చు అయిందో కూడా చెప్తాను మీకు వివరంగా. మొత్తం తయారైన తర్వాత దానికి ఒక వైరు గట్టిగా మరి అన్ని కేజీలు ఆగాలి కదండి ఇలా తీసినప్పుడు అదిని. అందు గురించి మరి ఐరన్ది ఏదో కడుతున్నారండి. ఒక 3 కట్టల కింద కట్టి అప్పుడు బయటికి తీస్తున్నారు. ఇంత ప్రాసెస్ ఉందండి దీన్ని చేయడానికి. ఇంత శ్రమ అంటే ఖర్చే కాదండి, ఎంత ఓపికతో ఇవన్నీ చేయించుకుని పంపితేనే కానీ అది రీసైక్లింగ్కి వెళ్ళలేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి, ప్లాస్టిక్ని వాడేటప్పుడు పడేసేటప్పుడు కొత్తగా ప్లాస్టిక్ని ఇంటికి తెచ్చుకోవడానికి పదే పదే ఆలోచించి తీసుకురావాలి. కాబట్టి అర్థం చేసుకోండి.